హాయ్, నమస్తే, welcome to cnu life story YouTube channel. నేను రెక్టమ్ cancer పేషెంట్ని, మీకు అందరికీ తెలుసు. సో గత 2-3 రోజుల నుంచి మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. అదే నేను ఇది బయాప్సీకి చేయించుకోవాలి చెప్పి డాక్టర్ గారు చెప్పారని చెప్పాను. రెక్టమ్ దగ్గర నుంచి బ్లీడింగ్ అవుతుంది కదా, అంటే డిశ్చార్జ్ అవుతుంది కదా, అది ఎందుకు అవుతుంది, దేని గురించి అవుతుంది, అది కనుక్కుందాము. ఒకవేళ మళ్ళీ ఏదైనా cancer రిపీట్ అవుతుందా లేకపోతే ప్రాబ్లం ఏంటని చెప్పేసి ఆల్రెడీ అన్నీ చెప్పారని చెప్పి మీకు ఇంతకుముందు చెప్పాను వీడియోలో. అండ్ అంటే కొద్దిగా నేనే టైం తీసుకున్నా, యాక్చువల్గా వాళ్ళు అప్పుడే రమ్మన్నారు. కానీ ఏమైందంటే మనకు అంటే నాకు అది మనీ కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి కొద్దిగా టైం పట్టింది. యాక్చువల్గా 18th రోజు, 18వ తారీఖు రోజు మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన బయాప్సీకి, అంటే బుక్లో ఉంది, నేను కరెక్ట్గా చూసి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, బయాప్సీకి రాశారు. 18thకి వెళ్ళినప్పుడు Biopsy చేయించుకోమన్నారు. సో అప్పుడు ఏమంటే ఈ viral స్క్రీనింగ్ టెస్టులు కూడా ఇచ్చాను బ్లడ్, ఎందుకంటే బిఫోరు ఇవి ప్రొసీడింగ్స్ ముందు ఇవి కంపల్సరీ అంట. సో ఆ రిపోర్ట్స్ కూడా వచ్చినాయి. Biopsy కోసం నేను ఒక 2 డేస్ అట్లా టైం తీసుకున్నాను యాక్చువల్గా. మళ్ళీ 18th రోజు వాళ్ళు చెప్పిన తర్వాత నేను మొన్న 23rdకి వెళ్ళాను. ఇవాళ 25th కదా, మొన్న వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏమైంది అంటే ఎందుకు అట్లా నేను డీలే చేయడం అంటే ఒకటి మనీ గురించి అయినా, తర్వాత కొంచెం నాకు ఇంటెన్షన్ ఉండే ఏంటంటే భయం అని కాదు, సరే అఫ్కోర్స్ అది కూడా అనుకోవచ్చు. ఎందుకంటే అది Biopsy తీయడానికి అనస్థీషియా ఇవ్వాలని చెప్పారు. అది ఎక్కడ తీస్తారని కూడా మీకు చెప్పాను కదా, నాకు మోషన్ పాయింట్ దగ్గర హోల్ ఉంది కదా, ఆ హోల్లోంచి అక్కడ మత్తు ఇచ్చి అందులోంచి ఒక చిన్న పీస్ కట్ చేసి బయాప్సీకి ఇస్తామని చెప్పేసి చెప్పారని చెప్పాను. సో అది కూడా కొంచెం ఇంటెన్షన్ ఉండి సరే ఎట్లాగైతేనేమి మొత్తానికి అన్నయ్య వాళ్ళు అమ్మ వాళ్ళు మనీ తీసుకొని అమ్మ అన్నయ్య ఇద్దరు వచ్చారు. మొన్న సండే రోజు వచ్చారు. వచ్చి నేను మండే రోజు మార్నింగే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత సో డైరెక్ట్గా ఆపరేషన్ థియేటర్ దగ్గరికి వెళ్ళాము. అదే మన ఓపీ ఉంటుంది ఆపరేషన్ థియేటర్స్ దగ్గర. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక స్లిప్ మొత్తం రాసిచ్చారు ప్రొసీడింగ్స్కి. అంటే దానికి కూడా అడ్మిషన్ లాగా తీసుకుంటారంట వాళ్ళు. ఫస్ట్ ఒక 7,000 డిపాజిట్ చేయించుకున్నారు, అడ్మిషన్ కార్డు ఇచ్చారు, స్లిప్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. ఒక 10 minutes wait చేయమని చెప్పేసి కూర్చోబెట్టారు. సో తర్వాత డాక్టర్ గారు వచ్చి నన్ను pre operation theatre, POP ఉంటుంది, ప్రీ ఆపరేషన్ థియేటర్ ఉంటుంది. అంటే ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే ముందు అబ్జర్వ్ కొంచెం పెడతారు కదా, ఆ వార్డులోకి తీసుకెళ్ళారు నన్ను. సో అక్కడ ఇంకో కోఇన్సిడెంట్ ఏంటంటే నేను సర్జరీకి వెళ్ళే ముందు ఏ బెడ్ మీద అయితే నన్ను తీసుకెళ్లారో సేమ్ మళ్ళీ అదే బెడ్ మీదకి వెళ్ళాను. ప్రీ ఓపీ అంటే ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే ముందు ఉంటుంది కదా దాంట్లో. సో వెళ్ళి ఆ బెడ్ మీద పడుకున్నాను.
కొద్దిగా ఉండే టెన్షన్, ఎందుకంటే ఇప్పుడు ఆ హోల్ ఓపెన్ ఉంది, సర్జరీ అయిన హోల్లో మళ్ళీ మత్తు ఇవ్వడం అంటే పెయిన్ ఉంటుందా, ఎట్లా తీస్తారు అది అని కొంచెం భయం ఉండే యాక్చువల్గా. బట్ తప్పదు కదా. సో వెళ్ళి పడుకున్నాను. 5 minutes తర్వాత ఏమంటే డాక్టర్ గారు వచ్చారు. ఆయన వచ్చి ఫస్ట్ గ్లౌజెస్ అవన్నీ వేసుకున్న తర్వాత మన ఇది ఏంటి మన ఒక లోషన్ లాగా ఉంది, అది ఇట్లా ఫింగర్ పెట్టుకొని నా హోల్ ఉంది కదా, హోల్లోకి వేలు పెట్టేశారు. నాకు మామూలు కాదు, విపరీతమైన భయం వేసింది, చాలా భయపడ్డాను. ఎందుకంటే అది సర్జరీ అయిన హోల్, ఒక పేగులో పెట్టారనుకోండి పేగులోకి వెళ్తుంది. ఇప్పుడు సర్జరీ అయిన హోల్ సరౌండింగ్స్లో అవయవాలు ఉంటాయి, వేరే అన్నీ ఉంటాయి కదా, ఏదైనా డ్యామేజ్ అవుతుంది, ఎట్లా మన పెయిన్ ఉంటుందేమో అని చెప్పేసి భయంగా చాలా భయపడ్డాను. బట్ నేను భయపడ్డంత ఏం లేదు, నార్మల్గా అది హోల్ పెద్దది కదా, అక్కడ స్పేస్ కూడా ఎక్కువ ఉంది కదా. సో ఆ సరౌండింగ్స్ మొత్తం వేలు పెట్టి అన్నీ ఇట్లా చెక్ చేసేసారు మొత్తం. అక్కడ ఇంకేదైనా cancer ట్యూమర్ లాగా కానీ cancer ఏదైనా వాళ్ళకి తెలుస్తుంది కదా డాక్టర్లకి, అట్లా చెక్ చేశారు. సో చెక్ చేసిన తర్వాత ఒకటి చిన్న ట్యూబ్ లాగా ఉంది, ఇంత ఇంత పొడుగు ఉంది ఒకటి ట్యూబ్ లాగా, దానికి ఎడ్జ్లో ఇయర్ బడ్ లాగా ఉంది. సో అది లోపల దాకా పెట్టేసి అది దాంట్లో తిప్పేశారు. తిప్పేసి తీశారు. తీసి అది శాంపిల్కి తీశారు. అంటే అది నాకు infection లాగా ఉంది కదా, ఆయనకు చూసినప్పుడు ట్యూమర్ లాగా అనిపించలేదు, infection లాగా ఉంది అనిపించినట్టుంది. సో అది శాంపిల్ తీశారు. తీసి అది సపరేట్గా పెట్టేశారు. తర్వాత ఆయన హోల్ మొత్తం అది కొంచెం చెక్ చేశారు లైట్ పెట్టి మొత్తం. ఆయనకు అనిపించింది ఏంటంటే ఇది మన Biopsy తీయాల్సినంత అంటే ఏం అనిపించట్లేదు, అంత ఇబ్బందిగా ఏం లేదు, cancer రిపీట్ అవుతున్నట్టుగా నాకు అది ఎక్కడ తీయాలనడానికి కూడా నాకు అది కనిపించట్లేదు. సో నాకు తెలిసి మీకు Biopsy ఏం అవసరం లేదని చెప్పేసి మన పస్ శాంపిల్, అదే infection శాంపిల్ ఒకటి మాత్రం తీసి తర్వాత డ్రెస్సింగ్ చేసి క్లోజ్ చేసేసారు. గ్లౌజెస్ పెట్టేసి మన హోల్కి, అంటే లైట్గా కొద్దిగా లైట్గా బ్లడ్ వచ్చింది ఆయన పెట్టినప్పుడు. భయం వేసింది, ఎందుకంటే హోల్ అది సర్జరీ చేసిన హోల్ కదా, చెప్పలేము అది. సో అట్లా అయిపోయిన తర్వాత ఏమన్నారంటే, అడిగాను, నీకు Biopsy చేయాల్సినంత ప్రమాదకరంగా అంటే అది ఇబ్బందిగా నాకైతే ఏమీ కనిపించట్లేదు, సో అన్నెసెసరీ చేసి కూడా వేస్ట్. సో అట్లా దానికంటే ముందు ఒకసారి మనం సిటీ స్కాన్ చేద్దామని చెప్పేసి చెప్పారు. సో నేనేమన్నానంటే, సార్ నాకు ఎప్పటి నుంచో పెట్ స్కాన్ కూడా చేసుకోవాలని ఉంది సార్, నేను ఇంతవరకు cancer వచ్చినప్పటి నుంచి కూడా చేసుకోలేదు, ఎట్లాగో సిటీ రాస్తున్నారు కదా సార్, ఇది పెట్ సిటీ కూడా దాంట్లో అంటే ఉంటే నాకు కొంచెం ఏదైనా ఇట్లా ఉండొచ్చు సార్ బెనిఫిట్ అంటే ఇంకా మా అట్లా అంటే అడిగాను, రిక్వెస్ట్ చేశాను పెట్ సిటీ రాస్తారా అని చెప్పేసి. సో ఆయన మొత్తానికి ఆయన కూడా యాక్సెప్ట్ అయ్యారు. సరే పెట్ సిటీ అను పెట్ సిఈసిటీ అని చెప్పి రాశారు, పెట్ స్కాన్ రాశారు.
రాశారు ఇందులో, ఇది పెట్ సిఈ సిటీ అని చెప్పి రాశారు. రాసిన తర్వాత ఇది అయిపోయిన తర్వాత అంటే రెగ్యులర్గా సిట్స్ బాత్ అయితే చేయమని చెప్పారు. ఆయన ఇంకొక మాట కూడా ఏం చెప్పారంటే, సమ్ టైమ్స్ కొన్నిసార్లు పెట్ స్కాన్ తీసినప్పుడు ఈ infection లాంటిది కూడా మేబీ పాజిటివ్గా చూపించే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పేసి అన్నారు. సో నాకు కొద్దిగా డౌట్ అంటే అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనకు లైట్గా infection ఉందని చెప్తూనే ఉన్నారు. సో దీని మీద తీస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి నాకు కొంచెం డౌట్ ఉండే. సో నేను ఒక 2-3 డేస్ ఆగి తీసుకోవచ్చా సార్ అని చెప్పాను. మీ ఇష్టం పర్వాలేదు అన్నారు. అండ్ ఇక్కడ తీసుకోవచ్చా బయట ఎక్కడైనా ఇంకా తక్కువ ఉన్న దగ్గర తీసుకోవచ్చా అంటే మీ ఇష్టం, ఎక్కడైనా తీసుకోవచ్చు. బట్ మన దగ్గర తీసుకుంటే అది దాంట్లో ఫిల్మ్తో పాటు మనకు సిస్టంలో కూడా ఉంటుంది కాబట్టి చూడడానికి కొంచెం మాకు కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అన్నారు. సరే ఎట్లాగైనా పర్వాలేదని చెప్పి అన్నారు కదని ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసుకొని అడ్మిషన్ 7000 డిపాజిట్ పెట్టాం కదా, దాని గురించి ఒక చిన్న చిన్న ఇష్యూ అయింది, అది కూడా చెప్తాను. సో ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కంటెంట్ కానీ నా పెయిన్ కానీ నా సిచ్యువేషన్ కానీ మీకు అర్థమైతే ఒక మన ఇంకా కంటెంటెడ్ వీడియోస్ నేను చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. సో అయితే ఏమైందంటే ఆ 7000 అడ్మిషన్ డిపాజిట్లో ఉంటుందంట. అది నా మన పేషెంట్ ఐడికి ట్రాన్స్ఫర్ అవ్వలేదు, జస్ట్ ఆ డిపాజిట్లో పెట్టారు. అది మన పేషెంట్ ఐడికి ట్రాన్స్ఫర్ చేయాలంటే ఆ డిపాజిట్ చేసిన స్లిప్ అంటే మనకు రిసిప్ట్ ఇస్తారు కదా, రిసిప్ట్ తీసుకొని వెళ్ళి వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే మన అడ్మిషన్ చేసిన దాంట్లో క్యాన్సిల్ చేసి మన పేషెంట్ ఐడికి ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పారు. సో ఏమైంది అంటే మా అన్నయ్య అది స్లిప్ ఎక్కడో మిస్ చేశాడు. ఆ రిసిప్ట్ 7000 డిపాజిట్ చేసిన స్లిప్ మిస్ అయింది. సో వాళ్ళని అడిగితే ఆ స్లిప్ అది రిసిప్ట్ ఉంటేనే మాకు కొంచెం అది ఉంటుంది సార్, అది రిసిప్ట్ చూపిస్తే మేము ట్రాన్స్ఫర్ చేస్తాను వాళ్ళు అన్నారు. అది మిస్ అయిందంటే మళ్ళీ డూప్లికేట్ వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి చెప్పి ఒక 4-5 చోట్ల తిరిగాము. అంతా చాలా అదైంది. లాస్ట్కి ఎటకెళ్ళకి ఒక 4-5 టైమ్స్ బ్లాక్ 3కి బ్లాక్ 1కి తిరుగుతూనే ఉన్నాం. 4-5 టైమ్స్ వీళ్ళని అడిగితే వాళ్ళని అడగమన్నారు, వాళ్ళని అడిగితే వీళ్ళని అడగమన్నారు. సో ఎటకెళ్ళకి మా అన్నకి అది చెప్తే మా అన్న ఎటో ఎటో వెతికేసి అది మళ్ళీ చేయించుకున్నారు. అది 7000 రూపీస్ నా పేషెంట్ ఐడికి. అంటే అది మళ్ళీ ఇప్పుడు స్కాన్ చేయించుకున్న మెడిసిన్కైనా మళ్ళీ టెస్ట్లకైనా ఈ కన్సల్టేషన్ దేనికైనా మనం వాడుకోవచ్చు అన్నట్టు ఆ ఐడీలో ఉంటే. సో అట్లా అంటే నా అకౌంట్ మనకు కూడా ఇస్తా అన్నారు, బట్ అది నెఫ్ట్ కానీ మన బ్యాంక్ అకౌంట్లో చేయాలంటే కొంచెం టైం పడుతుంది అని చెప్పారు. ఇంచుమించు ఒక 4-5 డేస్ పట్టవచ్చు, బ్యాంకింగ్ అవర్స్ బ్యాంకింగ్ డేస్ ఉంటాయి కదా, అంటే ప్రొసీజర్స్ ఉంటాయి కదా వాళ్ళకు కూడా. సో అట్లా అని చెప్పేసి చెప్తే పర్వాలేదు నా అకౌంట్ ఐడి, ఎందుకంటే ఫర్దర్గా మనకి ఇంకా ఉన్నాయి కదా. ఇప్పుడు పెట్ సిటీ స్కాన్ చేయించుకోవాలి, తర్వాత మనకు స్టిచెస్ చేయించుకోవడానికి వెళ్ళాలి, కొన్ని కొన్ని ఉన్నాయి కదా ఇంకా కంప్లీట్ అవ్వలేదు అని చెప్పేసి వాళ్ళకి చెప్పేసి వచ్చాను. సో అది జరిగింది. యాక్చువల్గా దీన్ని గుడ్ అనాలో బ్యాడ్ అనాలో తెలియదు. అండ్ పస్కట్ అది అంటే మనం infection సంబంధించిన శాంపిల్ ఇచ్చాము కదా, అది 48 అవర్స్ తర్వాత వస్తుందని చెప్పారు. అది మేబీ వాళ్ళు వచ్చి ఉండొచ్చు, బట్ ఎందుకంటే ఓన్లీ శాంపిల్ కోసం అక్కడికి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది, అంటే రిపోర్ట్స్ కోసం వేరే పంపిద్దామని అనుకుంటున్నాను. మేబీ రేపు అట్లా నేను తెప్పించుకుంటాను రిపోర్ట్స్ కూడా. సో ఇప్పటి వరకు వచ్చిన అన్ని రిపోర్ట్స్లో బ్లడ్, ఇప్పుడు viral స్క్రీనింగ్ కూడా ఇవన్నీ చేశారు. ఇందులో అన్ని టెస్టులు కూడా అన్నీ నార్మల్ ఉన్నాయి. అందుకనే డాక్టర్ గారు కొద్దిగా ఫ్రీగానే చెప్పారు, భయపడాల్సిన అవసరం లేదని అట్లా ఫ్రీగానే చెప్పారు. సో ఇది గాయ్స్ నా హాస్పిటల్లో వెళ్ళి జరిగిన విషయం. అండ్ గుడ్ థింగ్ అనుకోవాలా బ్యాడ్ థింగ్ అనుకోవాలని, బ్యాడ్ థింగ్ ఏం లేదులేండి, అంత గుడ్ థింగే. కానీ బట్ ఏంటంటే ఇప్పుడు నాకు పర్టికులర్గా ఈ ఇబ్బంది అన్నట్టుగా ఏం లేదు, ఒక్క రెక్టల్ డిశ్చార్జ్ అనేది ఒకటి తప్ప. అది కూడా డాక్టర్ గారు ఏమన్నారంటే నీ దాన్ని ఏమంటారు నీట్నెస్, అదే హైజెనిక్గా నువ్వు మెయింటైన్ చేస్తే ఈజీగా తగ్గిపోద్ది, సిట్ బాత్ కంపల్సరీ 4 టైమ్స్ చెయ్యి, కొంచెం హైజెనిక్ మెయింటైన్ చెయ్యి, కంపల్సరీ తగ్గిపోతుంది. యాంటీబయాటిక్స్ ఉంటాయి కానీ వద్దు, యాంటీబయాటిక్స్ వాడాల్సినంత అవసరం లేదు అని చెప్పేసి చెప్పారు. సో ఇది <laughs> జరిగింది హాస్పిటల్లో. అప్ అండ్ డౌన్ క్యాబు ఆడ అంత అంటే ఎక్కువ ఖర్చు ఏం అవ్వలేదు, ఇంచుమించు ఒక 1000 ఒక 2-3 థౌజండ్ వరకు అయినట్టుంది ఆ రోజు ఖర్చు. సో ఇప్పుడు పెట్ సిటీకి ఒక 17,000-18,000 అవుతుండొచ్చు, మేబీ 17,000 అట్లా చెప్పారు అడిగితే. అది విత్ ఇన్ ఎందుకంటే నేను ఎందుకు 2-3 డేస్ టైం అడిగానంటే మేబీ నేను కొంచెం మెయింటైన్ చేసి 2-3 డేస్ కొంచెం మెయింటైన్ చేసి కొంచెం బ్లీడింగ్ డిశ్చార్జ్ అనేది కొంచెం infection తగ్గించుకుని ట్రై చేశాను అనుకో, మన రిపోర్ట్స్ అనేది కొంచెం బాగుంటుంది కదా. అంటే infection అందులో మళ్ళీ cancer పాజిటివ్ అని చూపిస్తే మనం మళ్ళీ అదో టెన్షన్. సో అందుకని చెప్పేసి కొద్దిగా టైం తీసుకున్నాను. వాళ్ళ ఇబ్బంది అంటే ఇప్పుడు మనకి ఇంత ఇబ్బంది ఉంది ఎమర్జెన్సీ అంటే ఏదో ఒకటి అప్పుడే చేసేవాళ్ళు, కానీ అంత ఎమర్జెన్సీ లేదు కాబట్టి సో వాళ్ళు మన రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి మనకు టైం ఇచ్చారు. సో నేను ట్రై చేస్తున్నాను సిట్స్ బాత్ డైలీ 4 టైమ్స్ అంటే అంతంతసేపు కూర్చోవడము, వెయిట్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది, బట్ తప్పదు. ఎవరికైనా ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. మేబీ నేను సైడ్ ఎఫెక్ట్ అయినా అంటే ఏంటంటే సర్జరీ తర్వాత వచ్చే కొన్ని ఇలాంటివి కానీ సైడ్ ఎఫెక్ట్లు కానీ కొన్ని ఉంటూనే ఉంటాయి. ప్రతి ఒక్క cancer పేషెంట్ ఫేస్ చేస్తూనే ఉంటారు. cancer పేషెంట్స్కి అర్థమవుద్ది ఇదంతా కామన్ అని చెప్పేసి. cancer పేషెంట్స్ కాకుండా వాళ్ళు మీరు వేరే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి కొంచెం ఇవన్నీ అన్కంఫర్ట్గా కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంటాయి. సో ఇంకొకటి ఏంటంటే మళ్ళీ నిన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మళ్ళీ ఒక అతను కలిశారు నాకు, ఇట్లా సేమ్ నాలాగా సర్జరీ అయిన అతను. సో అతనికి పాపం ఏంటంటే మళ్ళీ ఇంకా వేరే ప్లేస్లో కూడా వచ్చిందంట. వాళ్ళు మళ్ళీ దాన్ని ట్రీట్మెంట్ కోసం తిరుగుతున్నారు. చెప్పలేము ఎట్లా ఉంటుందో సిచ్యువేషను, ఏం చేస్తాం. ఒకసారి cancer వచ్చిందనట అది దీర్ఘకాలికంగా అది దానికి ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, దాని గురించి ట్రీట్మెంట్ అనేది నడుస్తూనే ఉంటుంది.
సో ఇది గాయ్స్ నా హెల్త్ అప్డేట్ ఇప్పటివరకు. అంటే నిన్న నుంచి అడుగుతున్నారు, నేను కూడా ఇంకా ఎవరికి రిప్లై ఇవ్వలేదు. అది ఏదో వీడియోస్ కూడా ఈ మధ్య పెద్దగా ఛానల్ రీచ్ అవ్వకపోయేసరికి పెట్టాలని కూడా ఇంట్రెస్ట్ ఉండట్లేదు. <laughs> సో హెల్త్ గురించి చెప్పడానికైనా పెట్టాలి కదా అని చెప్పేసి నేను హెల్త్ అప్డేట్స్ ఇస్తున్నాను మీకు. సో thank you అండి నన్ను నా హెల్త్ గురించి అడుగుతున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. సో ఇలాంటి ఒక <laughs> మహమ్మారితో ఫైట్ చేస్తున్నాను. సో నాలాగా ఫైట్ చేసే వాళ్ళు, ఫైట్ చేసి గెలిచిన వాళ్ళు ఉన్నారు చాలామంది. సో వాళ్ళందరూ నాకు సపోర్టివ్గా కొంచెం మోటివేటెడ్గా చెప్తూనే ఉంటున్నారు, కామెంట్స్లో అయినా నాకు వాట్సాప్లో అయినా అట్లా మాట్లాడుతూనే ఉన్నారు, టచ్లో ఉంటున్నారు. సో మీ అందరు కూడా thanks అండి, నాకు సపోర్ట్గా ఉన్నారు. మన అందరం అంటే ఇప్పుడు ఒక టీం అయిపోయాం, cancer వచ్చిన వాళ్ళంతా. అట్లా ఉంటుంది సిచ్యువేషన్, ఏ ఒకరి బాధ ఒకరికి చెప్పుకోవడం అట్లా. సో తప్పదులేండి. సో మళ్ళీ అడుగుతున్నాను, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నేను మీ శ్రీనివాస్, బాయ్ బాయ్.